Welcome to JP News.
Venkatagiri municipal ఆఫీస్లోని ఉచిత టైలరింగ్ శిక్షణ కేంద్రం గత 2.5 నెలలుగా జరుగుతోంది. ఈ శిక్షణ కార్యక్రమంలో 2 బ్యాచ్లుగా శిక్షణ ఇస్తున్నారు. ఒక్కొక్క బ్యాచ్కి 70 మంది లెక్కన మహిళలు ఉంటారు. ఈ శిక్షణ తరగతి ట్రైనర్గా కవితారాణి ఉన్నారు.
ఇలా జరిగిపోతుంది. ఇదేందబ్బా తేడా వస్తుంది అని తెలియదు కదా మనకి. అదే చట్కా కానీ వేసి పెట్టుకుంటున్నారు అనుకోండి, చూడండి ఇది కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు ఆ కన్ఫ్యూజన్ అనేది పోతుంది. ఓకేనా? పని చేసేటప్పుడు ఈజీ మెథడ్లోకి వెళ్ళిపోవాలి కానీ మనం రిస్క్ అనేది తీసుకోకూడదు. చూడండి, ఇది ఇటువైపుకి వచ్చింది, ఇది ఆపోజిట్లో ఇలా పెట్టుకోవాలి. కట్ చేసినప్పుడే దీన్ని సెట్ చేసి పెట్టేసుకోండి, మళ్ళీ కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు. మీరు కటింగ్ చేస్తారు కదా, అప్పుడే దీన్ని సెట్ చేసి పెట్టుకోండి ఈ విధంగా. మళ్ళీ మిషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మిషన్ దగ్గరికి పోతారు కదా కుట్టేదానికి, అప్పుడు చెక్ చేసుకోవాలంటే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటారు. ఇలా సెట్ చేసి ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టేసుకుంటే మీరు కుట్టేటప్పుడు ఈజీగా తీసేసి కుట్టేసుకోవచ్చు. దీన్ని కూడా అదే విధంగా సెట్ చేసి పెట్టేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు ఇది వచ్చి ఆపోజిట్లో ఉంది, దీనికి ఎప్పుడు ఇది ఆపోజిట్లోనే ఉంటుంది. ఓకేనా? కట్ చేసినప్పుడే ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టేసుకోండి, మీకు ఈజీగా పని జరుగుతుంది. మిషన్ చూడండి, ఇలా ఈ విధంగా పెట్టేసుకున్నా తీసుకున్నాను. ఇది కూడా తక్కువ లేదు, ఇటు సైడ్ అనేది తీసుకోకూడదు. దీన్ని ఈ విధంగా పెట్టి అమ్మ మనకి ఇచ్చిన క్లాత్ని బట్టి మనం ఎలా కట్ చేయాలో చెప్పించాను కదా, వేస్ట్ కాకుండా ఉంటుందని.
అందరికంటే మాకు తెలిసి మాకు పద్మ మేడం గారు ఉన్నారు, బయట ఉన్నారు కదా.
ఇది ఈ లైనింగ్ బ్లౌజ్లో ఉంటాయి కదా ఆల్రెడీ మనకి చిన్న చిన్న ముక్కలు, అవి జాయిన్ చేసి వేసేసుకుంటే సరే.
ఇలాంటివన్నీ చెప్తుంటారు.
చూడండి, ఆల్రెడీ క్లాత్ ఉంది కాబట్టి దీన్ని పట్టీలు తీసుకుంటున్నాను,
సరే, దగ్గర ఉంటే ఎంత మళ్ళీ
ఈజీగా ఉంటుంది.
ట్రైనర్ ఉన్నారు.
అంటే ఇక్కడ వరకు పట్టీలు ఫోల్డింగ్ చేయాలి ఇలాగ.
అవి ఫ్రెండ్స్కి వెళ్తాయి.
ఇటు సైడ్ సరిపోలేదు, మళ్ళీ ఇలా చెక్ చేసుకోవచ్చు, అలాగైనా పెట్టుకోవచ్చు. సరేనా? ఈ క్లాత్ వరకు ఇక్కడ కూడా జాయింట్లు వస్తున్నాయి, దీన్ని ఇలా పెట్టుకోవచ్చు. సరేనా? ఒకసారి ఇలా పెట్టి మేడం ఇలా పెట్టింది కదా ఇక్కడ సరిపోలేదే మనకి ఎట్లా ఎట్లా అని ఆలోచిస్తారు కదా, తీసేసి మళ్ళీ ఇంకొక వైపుకి చెక్ చేసుకోవాలి. ఎటు సైడ్ అయితే మనకు కరెక్ట్గా వస్తుందో అటు సైడ్కి పెట్టుకొని కుట్టుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు. సరేనా? లేదంటే ఇటువైపుకి ఇట్లా వేసుకోవచ్చు. ఈ క్లాత్ మన ఇష్టం ఎలాగైనా వేసుకోవచ్చు.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఇంకా 22 రోజులు వస్తే 3 నెలలు అయిపోతుంది.
22 రోజులు వస్తే 3 నెలలు అయిపోతుంది. ఎట్లా ఉంది ఇక్కడ మీకు ఇది?
బాగుంది.
బాగుంది. మీకమ్మా, మీరు ఎప్పటి నుండి వస్తున్నారు ఇక్కడికి?
3 నెలలు.
అంటే ఎట్లా ఇది కుట్టుకొని నేర్చుకోవాలనా, లేదా మీ సొంతంగా ఏమైనా చేసుకోవాలనా, లేకుంటే ఇంకేదైనా షాప్ బిజినెస్ పరంగా చేయాలనా?
నేర్చుకుంటే దేనికైనా ఉపయోగపడుతుంది.
దగ్గర.
బిజినెస్ అయినా చేయొచ్చు, ఇంట్లో అయినా కుట్టుకోవచ్చు.
ఆ, ఆ, ఆ. మీరమ్మా, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను ఏప్రిల్ నుంచి వస్తున్నానండి. సేమ్ ఈ బ్యాచ్, morning batch, morning 10 to 12 వరకు అండి.
ఉమ్,
మార్నింగ్ లాగిన్ అవ్వాలి, ఫేస్ పెట్టుకోవాలి.
ఉమ్.
ఆఫ్టర్నూన్ 12కి లాగౌట్ అవ్వాలండి. టైలరింగ్ మేడం ట్రైనర్గా చెప్తున్నారు, బాగా చెప్తున్నారు, అన్నీ నేర్పించారు. బీసీ కార్పొరేషన్ లోన్లో ఉచిత కుట్టు మిషన్ వస్తుందండి. అప్లై చేసుకున్నాము. అప్లై చేసుకున్న వాళ్ళకి నేమ్స్ వచ్చాయి.
అమ్మా అమ్మా, ఒక్క నిమిషం.
అప్లై చేసుకున్నాం కాబట్టి నేమ్స్ వచ్చాయి. మార్నింగ్ ఒక బ్యాచ్, ఆఫ్టర్నూన్ ఒక బ్యాచ్ ఉంటుంది. మాది మార్నింగ్ బ్యాచ్ అండి.
నేర్పిస్తుంటారు వీళ్ళకి ఇక్కడ అసలు?
మొత్తం 30 ఐటమ్స్ చెప్పారు సార్ మాకు.
ఉమ్,
వాటిలో 29 అయిపోయాయి, ఇంకొకటి డ్రెస్
ఉమ్.
ఇంకా డ్రెస్ ఉంది.
మిగిలింది.
అంటే మీకు ట్రైనింగ్ అంటే మీకు ఎట్లాగా గవర్నమెంట్ తరపు నుంచి మీరు నేర్చుకొని మీరు తర్వాత వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారా, లేదంటే మీ సొంతంగా మీరు నేర్చుకొని వీళ్ళకి గవర్నమెంట్లో అపాయింట్ అయ్యారు?
నేను నేర్చుకున్నాను సార్, 15 సంవత్సరాల నుంచి కుడుతున్నాను ఇంట్లో.
ఉమ్.
ఇంకా అందరికీ నేర్పించడానికి వచ్చాను.
అంటే ఇప్పుడు ఇంతమంది మీరు ఎంతమందికి మీరు ట్రైనింగ్ ఇస్తుంటారు మీరు ఉదయం పూట, మధ్యాహ్నం పూట?
ప్రతి ఒక్కరు మామూలుగా అయితే 72 numbers sir first batch, second batch వచ్చి 72.
ఆ. ఓ.
వాళ్ళల్లో 45 ఫస్ట్ బ్యాచ్, 45 వచ్చి సెకండ్ బ్యాచ్ వస్తుంది.
ఈ విధంగాను అంటే మీరు అటెండెన్స్ లెక్క ప్రకారం వేసుకొని వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటారు.
అవును సార్,
అంటే ఒకవేళ ఆబ్సెంట్ అయినారు అనుకోండి, వాళ్ళకి ఏమన్నా మళ్ళీ ఏమన్నా మీరు సపరేట్ ట్రైనింగ్ ఇస్తారా?
చెప్పిస్తున్నాను సార్. సపరేట్గా ఏం లేదు సార్, పక్క రోజే.
పక్క రోజు చేస్తారు. అంటే దీంట్లో జాయిన్ అవ్వాల్సిందే, సపరేట్గా అంటూ ఏమి ఉండదు.
ఒకవేళ 2 రోజులు వాళ్ళకంటూ సపరేట్గా చెప్తున్నాను సార్. వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరు నేర్చుకొని వెళ్ళాలి ఇక్కడి నుంచి అని ఒక పట్టుదలతో ఉన్నాను నేను కూడా.
ఓకే. ఉమ్. ఆహా. అంటే ఇప్పుడు దాకా ఎంతమందికి నేర్పించుంటారు మీరు? ఇదే ఫస్ట్?
నేను ఇంటి దగ్గర అయితే నేర్పించేదాన్ని, తర్వాత ఇక్కడికి ఫోన్ చేస్తే ఫోన్ పిలిస్తే వచ్చాను.
ఆహా. ఓకే. రైట్. ఓకే.